హలో అందరికీ welcome to A S R Zilla F M. మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాడేరు నియోజకవర్గ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థిగా సతక బుల్లిబాబును నియమించింది అధిష్టానం. మొదటి విడతలో బుల్లిబాబు పేరును ఖరారు చేసింది. ఇక బుల్లిబాబు వైఎస్ఆర్సీపీ హయాంలో ట్రైకర్ చైర్మన్గా ఉన్నారు. కొన్ని కారణాల వల్ల పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. దీనితో పాడేరులో కాంగ్రెస్ పార్టీ సీటు కొలిక్కి వచ్చేసింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాడేరు నియోజకవర్గ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థిగా సతక బుల్లిబాబును నియమించింది అధిష్టానం. మొదటి విడతలో బుల్లిబాబు పేరును ఖరారు చేసింది. మరోపక్క టీడీపీ నుంచి కిల్లు రమేష్ నాయుడిని టీడీపీ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నియమించింది. వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థిగా విశ్వేశ్వరరాజుని నియమించింది. ముగ్గురు మధ్య పోటీ ఎలా ఉండబోతుందో కింద కామెంట్ చేయండి. నేను నేను మాట్లాడుతుంది ఈ ట్రైకర్ చైర్మన్గా మీరు ఉన్నారు కదా, మీరు ఉన్నతమైన పదవిని స్వీకరించారు నామినేటెడ్ పోస్ట్ అయిన ఒకటికి.
దానికి అవును, స్వీకరించారు. అవును అవును.
సో దానివల్ల ప్రజలకు ఏమైనా లాభ ఉపయోగం ఏమైనా అందిందంటారా?
ఈరోజు నేను చైర్మన్.
సీనియర్లు ఉండగా మళ్ళీ అతను మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ట్రై చేయడం దేనికని చెప్పి కొన్ని ఉన్నాయన్నారు.
అవును, రెండు వేల పద్నాలుగులో గిడ్డి సార్కి ఇచ్చారు, మేము అందరు సపోర్ట్ చేసాము. పంతొమ్మిదిలో మా భాగ్యలక్ష్మి గారికి.